ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ గారు చాలా విషయాలు మీ ముందు పెట్టారు. నిన్న నేను కొత్తగూడెం పక్కనే ఒక పది పదిహేను కిలోమీటర్ తర్వాతనే మన mahabubabad పార్లమెంట్ సెగ్మెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను కేసీఆర్ గారితో బస్సులోంచి అక్కడి నుంచి రావడం జరిగింది. అక్కడ ఏదైతే అక్కడ మా మన mahabubabad పార్లమెంట్ సెగ్మెంట్ మొదలవుతుందో అక్కడి నుంచి మన మానుకోట వరకు కూడా ప్రతి గ్రామం దగ్గర ప్రతి ఎక్కడ అంటే ఏ తండా కనబడ్డా ఏ ఊరు కనబడ్డా జనాలు జనాలందరూ కూడా ఎక్కడికక్కడ కూడా స్వచ్ఛందంగా పరిగెత్తుకుంటూ వచ్చి కేసీఆర్ గారికి అందరికీ చేయి ఊపుకుంటూ వాళ్ళంటే అంటే ఆ మొహాల్లో వాళ్ళ అంటే ఆ చిరునవ్వుతోనే ఖచ్చితంగా ఈసారి కేసీఆర్ గారి కారు గుర్తు ఓటేస్తారని ఆ చిరునవ్వుతోనే పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళు ఆ స్పందన ఏదైతే కనిపిస్తూ ఉందో నిజంగా నేను దారి కూడా గమనించుకుంటూ వచ్చిన చాలా నేను నేను చాలా అదృష్టవంతురాలుగా భావిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అతి అంటే నాలుగు నెలల్లోనే వా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడం, ఏదైతే మొన్న ఎలక్షన్స్లో మార్పు అనే దాంతో స్పష్టంగా అదే మార్పుతోని ప్రజలందరూ కూడా పొరపాటు జరిగిపోయింది కేసీఆర్ గారిని పోగొట్టుకొని అని చెప్పేసి ఏదైతే ఉందో వారి వారి అంటే మొన్న ఎలక్షన్స్లో ఎవరు బయటపడలేదు కానీ ఓటేసి, కానీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో వాళ్ళకు వాళ్ళే బయటపడి మేము ఈసారి కేసీఆర్ గారికి ఓటేస్తామని చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నేను మనస్ఫూర్తిగా ఎందుకంటే మొన్న కొత్తగూడెంలో పినపాక భద్రాచలం నియోజకవర్గాలకు సంబంధించి ఆ రెండు నియోజకవర్గాలు కొత్తగూడెం లో ఉన్న కేసీఆర్ గారి రోడ్ షోలో పాల్గొన్నారు. కానీ నిన్నటి షోలో ఏదైతే నేను అనుకుంటే ఇప్పటి వరకు ఇన్నేళ్ల చరిత్రలో కూడా ఏ పార్టీలు మీటింగ్ పెట్టినా నిన్న కేసీఆర్ గారి రోడ్ షో అయితే మానుకోటలో బీఆర్ఎస్ పార్టీ తరపున నా తరపున నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఏదైతే ప్రజలు ఉన్నారో ప్రత్యేకంగా ఎక్కువ సంఖ్యలో తొంభై శాతం మంది యువత అందరూ పాల్గొన్నారో అటువంటి ర్యాలీ నిజంగా నా భూతో నా భవిష్యత్ కావచ్చు. ఇంకా ఇటువంటి ర్యాలీ ఏమన్నా చేయగలుగుతారో లేదు, అది అది కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానం. దాంతో నేను మనస్ఫూర్తిగా మన డోర్నాకల్ నియోజకవర్గం నుంచి వచ్చారు, మానుకోట నియోజకవర్గం నుంచి వచ్చిర్రు, నర్సంపేట నుంచి వచ్చిర్రు. ఈ ఇల్లందు అయితే ఇల్లందు టౌన్ నుంచి మన అనంతారం వరకు కూడా అయితే బయ్యారం వరకు వాళ్ళు రాని ఇల్లందు కాన్స్టిట్యూన్సీ వాళ్ళు ఎవరు చేరుకోలేకపోయారు. ఎక్కడికక్కడ వాళ్ళు ఆ గ్రామాల దగ్గర ఆగిపోవడం, వాళ్ళు ఇటు ఈ మీటింగ్ హాజరు హాజరు కావాల్సిన కేసీఆర్ గారు చూసినాక అక్కడక్కడ ఈ ఎండకే కావచ్చు అక్కడ ఆగిపోయినప్పటికీ ఇక్కడ ఇంత పెద్ద మొత్తం అంటే సందు లేకుండా అసలు చూస్తే ఆశ్చర్యపడేంత విధంగా కూడా జనా జనాలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఒక ఆడబిడ్డను ఆదరించడానికి ఈ పెద్ద సంఖ్యలో వచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి వాళ్ళకి అందరికీ పాదాభివందనం తెలియపరుస్తా ఉన్నాం మీ అందరి తరపున. ఇతర పార్టీ వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేసి నిన్నటి సభ అయితే కేసీఆర్ గారి ర్యాలీ ఉందో దీంతోనే మీ గెలుపు నిర్ణయం అయింది అని చెప్పేసి అందరు చెప్తా ఉంటే నిజంగా చాలా సంతోషం ఉంది. కానీ మేము దాంతోనే ఏం ఇది కావట్లేము, దాన్ని ఒక ఆత్మస్థైర్యాన్ని పెట్టుకుంటూ ఇంకా ముందుకెళ్తాం. పది రోజుల్లో కార్యకర్తలు ఇంకా కేసీఆర్ గారు రాకతోటి ఇంకా ఉత్సాహం పెరిగింది. నిన్న మీరు మీరు చూశారు కేసీఆర్ గారు మాట్లాడుతూ పలుమార్లు కొద్దిగా మాట్లాడకండి అంటే మీకు స్పష్టంగా వినపడదు, మైక్స్ క్లియర్ వినపడని చెప్పి పలుమార్లు వారు చెప్పినా కూడా ఎవ్వరు కూడా ఆగకుండా వాళ్ళ ఉత్సాహాన్ని వాళ్ళ ఉత్తేజాన్ని క్లియర్ కట్గా కలిపి వెళ్ళ అంటే చూపించారు. మనస్ఫూర్తిగా నేను ఈసీ ఏదైతే వాళ్ళు బడే బాయ్ చోటే బాయ్, కాంగ్రెస్ పార్టీ కే రేవంత్ రెడ్డి చోటే బాయ్, బీజేపీ బడే బాయ్ ఇద్దరు కూడా కుమ్ముక కుమ్మక్కై వాళ్ళు కక్షపూరితంగా కేసీఆర్ గారు ఏ రోజైతే రోడ్ షో మొదలుకున్నారో ఆ రోడ్ షో నుంచి ప్రతిరోజు ప్రతి రోడ్ షోకి కూడా దినదినంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి రెట్టింపు ఉత్సాహం వస్తూ ఉంది. అది చూసి వాళ్ళ కళ్ళు మంటతోటే వాళ్ళు ఇవాళ రెండు కూడా మూక ముడిగా నిన్న బీఆర్ఎస్ పార్టీ మా mahabubabad జరిగే సభకు కరెక్ట్ ఇంకా నాకు తెలిసి తొమ్మిదిన్నర వరకు కావాల్సిన వరకు కావాల్సింది. కానీ ఈసీ వల్ల సార్ కొంచెం ముందు రావడం అయినప్పటికీ కూడా ప్రజలు ఇంత ఎండలో కూడా వెయిట్ చేసి వారి సభ కోసం వాటి ర్యాలీ కోసం వెయిట్ చేస్తున్నారంటే కేసీఆర్ గారి క్రేజ్ ఎక్కడ తగ్గలేదు. ఎటువంటి ఈసీలు వచ్చినా ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఇంకా నిన్న ఈసీ అనౌన్స్మెంట్ అయినాక నేను అనుకుంటే ప్రజలు చర్చ పెరిగింది. కావాలని కేసీఆర్ గారి మీద ప్రజల్లో చాలా పాజిటివ్ వస్తూ ఉంది, అభిమానం పెరుగుతూ ఉంది వారు అని చెప్పి అందరు చర్చ పొందుకుంటున్నారు. గమనించే వాళ్ళు ఒక అడ్డుకట్ట వేయాలనుకుంటున్నారు, కానీ ప్రజల మనసులో ఒక అడ్డుకట్ట వేయలేరు మీరు, ప్రజలకు అడ్డుకట్ట వేయలేరు మీరు. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కూడా కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఉంటారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రేపు పదమూడో తారీఖు వరకు కూడా మీడియా ముఖంగా మీ అందరికీ, ఎందుకంటే మీరు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు, మీరు కూడా నిన్న అంత అంటే ఎంత వేడి ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా మీరందరూ కూడా సహకరించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా దయచేసి మీ అందరికీ అంటే నిన్న మీటింగ్ సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ మా మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మా ముఖ్య నాయకులు కావచ్చు, మరియు mahabubabad పట్టణంలో ఉన్న వ్యాపారవేత్తలు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్క వ్యాపారవేత్త కూడా మా ఆడబిడ్డ కోసము అని చెప్పి అనేటు ప్రతి ఒక్కరు పాల్గొనడం కూడా నిజంగా శిరస్సు వంచి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ మరొకసారి ఈ ఏదైతే నిన్న రోడ్ షో దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తాను.